6. శ్రీ రమణాశ్రమ నివాసం. లోగడ నేనున్న గదిలోనే ప్రవేశించి అది చాలా చిన్నదవటం వల్ల, పక్కనే హాలు ఉండటం వల్ల సందడి భరించలేక భగవానుకు 38 ఏండ్లుగా భిక్షా కైంకర్యం చేసిన ఎచ్చమ్మ గారు నివసించే కాంపౌండ్లో ఓ గదికి నా మకం మార్చాను. పగలంతా Bhagavan సన్నిధిలో గడపడం, రాత్రిళ్ళు ఎచ్చమ్మ చెప్పే Bhagavan కథలన్నీ వింటూ ఉండేదాన్ని. ఆమెకు ఎప్పుడైనా అనారోగ్యం కలిగితే నేనే అన్నం వండి భగవానుకు తీసుకువెళ్లేదాన్ని. శాంతమ్మ మొదలైన వంటశాల వారే వడ్డించేవారు. చిన్న స్వాములు చూచి, ఇదంతా పెట్టుకుని ఎందుకమ్మా శ్రమ పడతావు అనేవారు. అయాచితంగా లభించే ఆ సేవ వల్ల నాకెంతో సంతోషం కలిగేది. Bhagavan అదంతా ఒక కంట కనిపెడుతూనే ఉండేవారు. కృత్తికోత్సవం సందడి తగ్గిన వెనుక ఒక దినం ఆశ్రమంలోనే భోంచేసి భోజనానంతరం ఎచ్చమ్మ సలహా అనుసరించి Bhagavan కొండకు వెళ్లి రాగానే అనుచరుల అనుమతితో హాల్లోకి వెళ్లి శ్రీవారికి నమస్కరించి చేతులు నులుపుకుంటూ నిలబడ్డాను. ఆమెమో చెప్పుకోవాలంటున్నది అన్నాడు మాధవస్వామి. ఏమి అన్నట్లు చూశారు Bhagavan. ఏం చెప్పగలను, మనసులో ఎన్నో ఊహలున్నాయి, బయటికి ఒక్కటి రాదు. గద్గద స్వరంతో ఎట్లాగైనా తరింప చెయ్యాలి అన్నాను చల్లగా. అనుగ్రహపూరితమైన దృష్టితో ఊ అని తల ఊపారు Bhagavan. మరి మాట్లాడలేక నమస్కరించి బయటికి వచ్చాను. ఏమడిగావ్, Bhagavan ఏమన్నారు అంది అచ్చమ్మ. జరిగింది చెప్పాను. అబ్బో, అది గొప్ప అనుగ్రహం అన్నది ఆమె. ఏమంటే ఎవరైనా శ్రీవారిని ఇట్లా ప్రార్థిస్తే ఇప్పుడేం చేస్తున్నారు అని ప్రశ్నించి వారు చెప్పిన దానికి తగు రీతిని Bhagavan సమాధానం ఇయ్యడం సహజంగా జరుగుతుందట. నన్ను ఆ విధంగా ప్రశ్నించకుండా అభయం ఇవ్వడం చాలా అనుగ్రహం అని ఆమె తలపు. అయితే ఒకటి, నాకు అది వరకు గురువు ఉపదేశం ఉంటే కదా వారు అడిగేందుకు, అదే ఆమెతో అన్నాను. శ్రీవారి ఈ అనుగ్రహం పొందిన వెనుక రామ పాదధూళిచే అహల్య మనసుకు జడత్వం వదిలిపోయినట్లు నా మనస్సును ఆవరించిన తమస్సు తొలగి దృష్టి అంతర్ముఖమై ఆత్మాన్వేషణ తత్పరమైంది. ఈ అన్వేషణ మార్గం లభించిన వెనుక లోగడ ఆత్మోపలబ్ధికైనే చేసిన విధులన్నీ ఇంచుమించుగా విచార మార్గానుసారమే నడిచినట్లు స్ఫుటంగా తెలిసింది. భగవానుని ఉపదేశ గ్రంథాలన్నీ శ్రద్ధగా చదివి మననం చేస్తూ దినచర్యలలో చాలా కాలం సాధనకే వినియోగించేదాన్ని.
ఆ సాధనలో అప్పుడప్పుడు కలిగిన సందేహాలను చీటీ ద్వారా శ్రీవారికి నివేదించేదాన్ని. ఒక్కొక్కప్పుడు స్వయంగానే అడిగేదాన్ని కూడా. అదంతా గమనించడం ఎందుకు అని మందలించేవారు Bhagavan. 7. అమృతనాడి. 1942లో తమిళ పండితులొకరు వచ్చి అమృతనాడిని గురించి శ్రీవారితో 3 రోజులు ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ వచ్చారు. Bhagavan ఉత్సాహంతో సమాధానమిస్తూ ఆ అమృతనాడి అల్లాగుంటుందని ఇల్లాగుంటుందని ఏదో సెలవిస్తూ ఉండటం గమనించి, అయ్యో మనకు ఆ అనుభవం రాలేదే అన్న దిగులు కలిగింది నాకు. ఆ వచ్చిన వారు వెళ్ళిన వెనుక కూడా Bhagavan మాధవస్వామితో ఆ విషయమే మాట్లాడటం చూచి అడుగుదాము అన్న ఆసక్తితో Bhagavan గోశాల వైపు నుండి వస్తుండగా మెల్లిగా దగ్గరకు వెళ్ళి, అమృతనాడిని గురించి చాలా దూరం సెలవిస్తున్నారే అది అని అన్నానో లేదో Bhagavan అదంతా నీకెందుకు అని అదిలించినట్లు మాట్లాడారు. 4 రోజుల నుంచి ప్రశంసగా మాట్లాడుతున్నారు కదా, దాని గురించి తెలుసుకుందామని అడుగుతున్నాను అన్నాను. సరిపోయింది, వారేదో శాస్త్రాన్ని బట్టి అడిగితే తగినట్లు సమాధానం చెప్పాను. అదంతా నీకెందుకు, నీవెవరో చూసుకుంటే పోయేదానికి అని శిక్షాపూర్వకమైన ధ్వనితో సెలవిస్తూ నడక సాగించారు Bhagavan. నా కాలు సాగక నిలిచిపోయినాను. 2-3 రోజులైన వెనుక హాలులో అట్టే జనం లేని సమయంలో ఆ అమృతనాడిని గురించిన ప్రసంగవశంగా అదొక భావన అంటున్నారు Bhagavan. అయితే అమృతనాడి విషయం కూడా భావన మాత్రమేనా అన్నాను నేను. భావనగాక మరేమి, శరీరమే భావన మాత్రమైతే ఇది మాత్రం భావన కాదా ఏమి అంటూ ప్రశాంత దృష్టితో నా సందేహమంతా తీరేటట్లుగా అనుగ్రహించారు Bhagavan. శ్రీవారి అనుగ్రహ వాహిని ఇంకా అనేక విధాలుగా ప్రవహించి నా హృదయ క్షేత్రాన్ని తడుపుతూ ఉండడం వల్ల సాధన సస్యాలు చక్కగా పెరుగుతూ వచ్చినవి. వృత్తి మూల అన్వేషణయే ముఖ్యమైన లక్ష్యంగా సాధన సాగిస్తూ వచ్చాను. అప్పుడప్పుడు నా మనోవానరం భ్రమ ప్రమాదములకు లోనై అటూ ఇటూ గంతులు పెడుతూ ఉండేది. వెంటనే Bhagavan అదిలించినట్లు నా వంక పరిశీలించి చూసేవారు. అప్పుడే ఉలిక్కిపడ్డట్లు కళ్ళు తెరవాలా అని బుద్ధి పుట్టేది.
తెరవగానే భగవానుని శిక్షాపూర్వకమైన దృష్టి గోచరించి నా తప్పు నాకు అవగతమై ఎంతో లజ్జగా ఉండేది. అయినా నా అవకతవక అనుభవాలన్నీ అప్పుడప్పుడు శ్రీవారి చెవులలో ఊదుతూనే ఉండేదాన్ని. ఒక్కొక్కప్పుడు కాగితంలో వ్రాసి ఇచ్చేదాన్ని. అయినా వేసట అనేది లేకుండా అనునయంగా అదలింపుగా సమాధానం ఇచ్చేవారు Bhagavan. ఇదేగాక ఇంకా ఎన్నో విధాలుగా శిక్షణ ఇచ్చి నాకు శాంతి సుఖాన్ని ప్రసాదించారు. ఇంకా విశేషం ఏమంటే శ్రీవారి చరణ సన్నిధిలో ఆశ్రయం లభించిన వెనుక మరెక్కడికి పోవాలన్న ఆశయే నశించిపోయింది. అంటే దానంతటా అది లభిస్తే తప్ప ఎక్కడికో పోయి ఏదో తెలుసుకోవాలని గాని, ఏదేదో చేసి పుణ్యం సంపాదించాలని గాని అనిపించక ఎక్కడే స్థిరంగా ఉండిపోదాం అని అనిపించింది. ఎందరో మహానుభావులు, వారందరికీ వందనములు అన్నారు త్యాగయ్య. అదే నాకు బాగా నచ్చింది. ఓం తత్సత్. 8. కోతుల సేవ. ఏ భక్తులకు గాని గురుదైవముల అనుగ్రహం పొందిన వెనుక వారిని స్తుతించాలన్న బుద్ధి పుట్టడం సహజమే కదా. అందువల్ల అది వరకే నాలో ఇమిడి ఉన్న కవితా ధోరణికి ఈ సందర్భంలో మంచి అవకాశం లభించి 1941 నవంబర్లో జరిగిన కృత్తికోత్సవ సమయంలో 5 పద్యాలు వ్రాసి శ్రీవారికి సమర్పించాను. ఆ వెనుక గుర్రం సుబ్బరామయ్య గారు 1942 అక్టోబర్లో అట్టలు సడలి కుట్లు ఊడి శిథిల అవస్థలో ఉన్న ఆముక్తమాల్యద అనే గ్రంథం Bhagavan సన్నిధికి పంపారు. Bhagavan అది బైండ్ చేయించి ముత్యాల వంటి అక్షరాలతో పేరు వ్రాసి చదువు అని నాకిచ్చారు. అప్పుడున్నూ కొన్ని పద్యాలు వ్రాసి భగవాన్కు సమర్పించడం జరిగింది. 1943లో శ్రీవారి చరిత్ర సంగ్రహం గొబ్బిపాటగా వ్రాశాను. వ్రాసిన కొత్తలో చంద్రమ్మ అనే ఒక ఆంధ్ర యువతి చక్కని రాగంతో ఆ పాట Bhagavan సన్నిధిలో పాడింది. Bhagavan సావధానంగా విని, ఇది శివప్రకాశం పిళ్ళ వ్రాసిన వాళ్ఘ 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 Ramana పాదం వాళ్ఘవే అన్న దానివలే ఉన్నదోయ్ అని పక్కనున్న వారితో సెలవిచ్చి 4:45కు కొండవైపు వెళుతూ రంగస్వామితో, ఇదిగో చూడు, నన్ను అందరూ ఆ అవతారం ఈ అవతారం అని వ్రాస్తారు, నాగమ్మ ఎలా రాసిందనుకున్నావు? నిత్యమై అనంతమైన ప్రత్యగాత్మయే సత్య పదము చూడ తెలుపు చననమందెనే అని వ్రాసింది. ఎక్కడ విజయవాడ, ఎక్కడ Arunachalam, అక్కడి నుంచి వచ్చి ఇక్కడే ఉండిపోయి ఇలా వ్రాసింది అంటే ఏం చెప్పగలం? వారి వారి సంస్కారాన్ని బట్టి స్వభావాలు వెలువడుతూ ఉంటాయి. దాని సంస్కారం అటువంటిది అని సెలవిచ్చారట Bhagavan. ఆ వెనుక కొద్ది రోజులకే ప్రార్థన అనే శీర్షికతో 4 పద్యాలు వ్రాసి శ్రీవారికి సమర్పించాను. Bhagavan అవి చూచి తమలో తామే నవ్వుకుంటూ ఉంటే రాజగోపాలయ్యర్ చూసి ఏం వ్రాసిందేమిటి అని అడిగాడు. Bhagavan దరహసిత వదనులై, ఇవి ప్రార్థనగా వ్రాసిన 4 పద్యాలు. ఇందులో రెండవ పద్యం తమాషాగా ఉందోయ్. నాకు కొండ విడిచిన వెనుక కోతుల సేవ లేదట, అందువల్ల నా మనస్సనే కోతిని నీ పాదసేవ చేయించుకోరాదా? ఇహార్థములకై పాకులాడే ఈ కోతిని కట్టో కొట్టో నీ పాదసేవ చేయించుకో బాబు అనే భావం శివానంద లహరిలో శంకరులు ఒక శ్లోకంలో ఇంచుమించు ఇదే భావంగా వ్రాశారు. ఓ శంకరా, నీవు భిక్షకుడువు కదా, నా మనస్సనే కోతిని నీ కర్రకు కట్టుకుని పోరాదా, నీకు భిక్ష బాగా దొరుకుతుంది అనే ఆ శ్లోక భావం. ఈ పద్యాల భావము అలాగే ఉంది అని సెలవిచ్చారు. నాకు ఎంతో సంతోషం కలిగింది. ఈ పద్యం దిగువన వ్రాస్తున్నాను. కోతుల సేవ లేదు కదా కొండను వీడిన వెన్క చిత్తమన్ కోతి ఇదే భ్రమించుగై కోదగవే బహుజన్మ వాసనన్ గాతరయౌ నిహార్థములకై కృప కట్టుదో కట్టుదోరుపన్ నేతవు తీర్చుటెట్లు పద నీరజ సేవల ఎట్లు కొందువో. 9. విషయదానం. 1943లో మా చిన్నన్న గారిని సెంట్రల్ బ్యాంక్ వారు అహ్మదాబాదు నుంచి మద్రాసుకు బదిలీ చేశారు. నేను ఆశ్రమానికి వచ్చిన ఆ 2 ఏళ్లలో 2-3 సార్లు నేనే దేశానికి వెళ్ళి వచ్చాను గాని మా వాళ్ళెవ్వరూ ఇక్కడికి రాలేదు. వీరు మద్రాసు రాగానే ఆశ్రమానికి వచ్చి నా యోగక్షేమాలు విచారించి వెళ్లారు. వారు వెళ్లిన వెనుక Bhagavan నన్ను ఉద్దేశించి, ఈయన పెద్దాయనా చిన్నాయనా అన్నారు. చిన్నన్నగారే అన్నాను. మరి 15 రోజుల కల్లా చిన్నన్నగారు కుటుంబంతో సహా వచ్చి 2 రోజులున్నారు. ఆశ్రమంలో భోజనం, గౌండర్ కాంపౌండ్లో ఉన్న కుంజుస్వామి గదులలో బస ఏర్పాటు అయింది.
నేను వాళ్లతో పాటు అక్కడే ఉన్నాను. వెళ్లేటప్పుడు నన్ను కూడా తమతో రమ్మని ప్రయాణం చేశారు. బెజవాడ రమ్మని పెద్దన్నగారి వద్ద నుంచి జాబొచ్చింది. Bhagavan గోశాల వైపు నుంచి తిరిగి వచ్చేటప్పుడు దగ్గరగా వెళ్ళి, వాళ్ళు రమ్మంటున్నారు, వెడితే మళ్ళీ ఆ గొడవల్లో పడతానేమో అన్న జంకుగా ఉందే అన్నాను. Bhagavan చిరునవ్వుతో, అంతా వచ్చి మనలో పడితే మనమెక్కడ పోయి పడేది అంటూ నడక సాగించారు. నాకప్పుడు Bhagavan సాధారణంగా బోధించే మనలో జగమున్నది గాని జగత్తులో మనము లేము అన్న అద్వైత భావమే స్ఫురించింది గాని బాహ్యార్థం స్ఫురించలేదు. చిన్నన్నగారితో మద్రాసు చేరగానే పెద్దన్నగారి వద్ద నుంచి జాబొచ్చింది. మేము దంపతులిద్దరం 2 వారాలలో మద్రాసు వస్తున్నాం. నాగమ్మ వస్తే మద్రాసులోనే ఉండవను, మాతో పాటు ఆశ్రమం రాగలదు అని ఉన్నది అందులో. చదివేసరికి ఆశ్చర్యం కలిగింది. వాళ్ళు ఇక్కడికే వస్తుంటే నువ్వెక్కడికి పోతావు అన్న బాహ్యార్థం అప్పుడు గాని స్ఫురించలేదు. సరే, వాళ్లతో పాటు 4 రోజుల్లో తిరిగి ఆశ్రమం చేరాను. Bhagavan సమీపవర్తులతో, అరే నాగమ్మ అప్పుడే వచ్చిందే అన్నారు. నాకెంతో సంతృప్తి కలిగింది. పెద్దన్నను వదనను చూపి విషయం చెప్పాను. ఓ అట్లాగా, విజయవాడ వెళతానన్నదే ఇదేమా అప్పుడే వచ్చింది అనుకున్నాను అన్నారు Bhagavan. మా వాళ్ళున్న 3 రోజులు యథాప్రకారం ఆశ్రమంలో భోజనం, కుంజుస్వామి వాళ్ళున్న గదులలో నివాసం. నేను వాళ్లతోనే ఉన్నాను. టౌన్లో నేనున్న చిన్న గది మా పెద్దన్న గారు చూచి, ఇంత చిన్న గదిలో ఉన్నావేమి అని కుంజుస్వామి గదులే అద్దెకు తీసుకొని నమ్మకం అక్కడికే మార్పించి నాగమ్మ ఇక్కడే ఉంటుందని భగవాన్తో మనవి చేసి వెళ్లిపోయినారు. ఆశ్రమం దగ్గరకు బస మార్చిన వెనుక రాకపోకల ప్రయాస తగ్గి ఎక్కువ కాలం Bhagavan సన్నిధిలో గడిపే అవకాశం వచ్చింది. నేను ఆశ్రమానికి వెళ్ళక పూర్వం హిందూ సుందరి, గృహలక్ష్మి పత్రికల వాళ్ళు అడిగితే అప్పుడప్పుడు ఏదో వ్యాసం రాసి పంపుతూ ఉండేదాన్ని. వాళ్ళు ప్రతి నెల గౌరవ సూచకంగా పత్రిక పంపేవాళ్ళు. ఆశ్రమానికి వచ్చిన వెనుక ఏమీ వ్రాయడము లేదు. అయినా వాళ్ళు పత్రిక పంపుతూనే వచ్చారు. అవన్నీ ఆశ్రమానికే వచ్చే ఏర్పాటు చేశాను.
Bhagavan అవి చూచి, ఏమి పత్రికలకు ఏమైనా వ్రాసే అలవాటున్నదా ఏమి అన్నారు. ఏదో అప్పుడప్పుడు వ్రాసేదాన్ని, ఇప్పుడేమీ వ్రాయటం లేదు, అయినా వాళ్ళు పంపుతూనే ఉన్నారు. ఆశ్రమానికి వస్తే అంతా చూస్తారని ఏర్పాటు చేశాను అన్నాను. ఓహో, అదా సమాచారం, సరి సరి అని భావగర్భితంగా నవ్వారు Bhagavan. ఆ వెనుక కొద్ది రోజులకు చింతా దీక్షితులు గారు Bhagavan దర్శనార్థం వచ్చారు. నేనంతకు పూర్వం వారిని చూడలేదు. Bhagavan వారిని చూసి, వీరే చింతా దీక్షితులు గారు అని పరిచయ వాక్యం పలికారు. ఓ అల్లాగా అని కూర్చున్నాను. వెనుక ఆడవాళ్లుండే సమయం గడిచినందున బసకు వెళ్లాలని బయలుదేరాను. దీక్షితులు గారు Bhagavan సన్నిధికి వెళ్తే Bhagavan, ఇదిగో ఈ నాగమ్మ విజయవాడ నుంచి వచ్చి ఇక్కడే ఉండిపోయింది, ఈమె పత్రికలకు విషయదానం చేస్తుంది అని సెలవిచ్చారట. వారు అది విని సంతోషంతో రాత్రి భోజనానంతరం నా బసకు వచ్చి పై విషయం చెప్పి, Bhagavan ఎంత చక్కగా సెలవిచ్చారమ్మా, విషయదానము చేస్తావట, ఎంత మృదువైన మాటో అంటూ అభినందించి ఆశ్రమానికి వెళ్లారు. ఓం తత్సత్. 10. సన్నిధి సేవ. నా నివాసం ఆశ్రమం దగ్గరకు మారిన కొద్ది నెలలలోనే భగవాన్ని స్తుతిస్తూ భక్తులు వ్రాసిన సంస్కృత శ్లోకాలన్నీ అచ్చు వేయించాలని రాణి ప్రభావతి ప్రయత్నిస్తూ Ramana సహస్ర నామాదులు వ్రాసిన జగదీశ్వర శాస్త్రి గారి చేత ఆ శ్లోకాలన్నీ సంస్కరింపజేసి తాను నాగరి లిపిలో కాపీ చేయుటకు ఆరంభించింది. Bhagavan సమీపవర్తి రాజగోపాలయ్యర్ ఆ కాగితాలన్నీ శ్రీవారికి చూపించడంలో తెలుగులో ఉన్న పద్యాలెన్నో వారి కంటపడ్డవి. Bhagavan నా వైపు చూస్తూ, ఇవి కూడా ఎవరైనా కాపీ చేస్తే బాగుండును అని అప్పుడప్పుడు అంటూ వచ్చారు. ఒకనాడు అదే విధంగా జగదీశ్వర శాస్త్రి గారితో Bhagavan అంటే, నాగమ్మే ఆ పని పూనుకుంటే బాగుండునే అన్నారట శాస్త్రి గారు. ఏమో మనమెట్లా చెప్పేది అన్నారట Bhagavan. వారిద్దరి సంభాషణ నాకు సరిగా వినిపించక Bhagavan బయటికి వెళ్ళినప్పుడు శాస్త్రి గారితో, అన్నా Bhagavan ఏమిటి అంటున్నారు అన్నాను. telugu పద్యాలన్నీ ఎవరైనా కాపీ చేస్తే బాగుండును అంటున్నారమ్మా అన్నారు శాస్త్రి గారు. ఆ పని నేనే చెయ్యవచ్చు గాని చెప్పందే తాను గొప్పగా బయలుదేరింది అంటారు కాబోలని జంకుతున్నాను అన్నాను. ఎవరైనా కాపీ చేస్తే బాగుండునని Bhagavan నిన్ను చూచే అంటున్నారమ్మా, వేరే చెప్పాలా ఏమి? రేపు అడుగు, ఇస్తారో లేదో చూద్దామన్నారు శాస్త్రి గారు.
మరునాటి ఉదయాన Bhagavan కొండ దిగి వచ్చిన వెనుక సావధానం చూసుకుని సోఫా దగ్గరగా వెళ్లి నిలబడ్డాను. ఏమి అన్నట్లు చూశారు Bhagavan. telugu స్తోత్రాలు కూడా కాపీ చేస్తే బాగుండునే అన్నాను. అవును, సరే, ఎవరు చేస్తారు అంటూ అదటుగా సెలవిచ్చారు Bhagavan. నేనే చేద్దామనుకుంటున్నాను అన్నాను. అలాగైతే మంచిదే, దానికేమి, మరి పుస్తకం కావద్దు అన్నారు Bhagavan. కావాలి అన్నాను. చూస్తాం అని సెలవిచ్చి రాజగోపాలయ్యర్తో, ఏమోయ్ తెలుగంతా నాగమ్మ కాపీ చేస్తుందట, తీసివు, పెద్ద బైండ్ పుస్తకం కూడా చూచి ఇవ్వు అన్నారు Bhagavan. వారు కాగితాలు బైండ్ పుస్తకం తెస్తే Bhagavan అవి స్వయంగా నాకు అప్పగించి బాధ్యతారహితులైనట్టు కూర్చున్నారు. నాటి నుండి తెలుగులో ఏ స్తోత్రాలు వచ్చినా తాము చదవడం మాని నా చేతనే చదివించి వినేవారు Bhagavan. కాపీ చేయడం నా వంతే కదా. ఆ వెనుక లైబ్రరీలో ఉన్న telugu పుస్తకాలు ఇవ్వడం, పుచ్చుకోవడం ఇత్యాదులన్నీ చేస్తూ వస్తున్నాను. అదే కాక ఉత్సవ సమయాలలో స్త్రీలకు వాలంటీర్గా కూడా పనిచేస్తూ వచ్చాను. ఈ పనుల వల్ల Bhagavan సన్నిధిలో బాగా చనువు ఏర్పడ్డది. గ్రంథ పరిచితి కూడా బాగా కలిగింది. ఓం.